హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వీడియోలోకి వెళ్తే బయట నుంచి ఓల్డ్ కంటెస్టెంట్స్ని తెచ్చి అంతకుముందు నామినేషన్స్ చేయించారు కదా, అదే కాన్సెప్ట్ వర్కౌట్ అవుతుందేమోనని బయట వాళ్ళని తెచ్చి టికెట్ టు ఫినాలేకి సెలెక్ట్ చేయడానికి కంటెండర్స్ని అవకాశం ఇచ్చారనమాట. అందులో వచ్చేసి పునర్నవి, నెక్స్ట్ ప్రియాంక, నెక్స్ట్ మానస్, వీళ్ళందరూ, వితిక, కానీ నిఖిల్ సార్థక్, హారిక వీళ్ళందరూ వచ్చారనమాట. అయితే వీళ్ళందరూ వచ్చి వీళ్ళందరికీ గేమ్స్ పెట్టడం, అలా కంటెండర్ని అంటే టికెట్ టు ఫినాలేకి సెలెక్ట్ చేయడం చేశారనమాట. అయితే వీటిలో వచ్చేసి రోహిణి గెలిచిందండి ఫస్ట్ కంటెండర్గా. నా బ్లాక్ బ్యాడ్జ్ వచ్చేసి విష్ణుప్రియకి ఇచ్చారు. నెక్స్ట్ గేమ్లో వచ్చేసి నబీల్కి బ్లాక్ బ్యాడ్జ్ ఇచ్చారు. తర్వాత వచ్చేసి ప్రేరణకి ఇచ్చారనమాట. మీరు బాగా గమనిస్తే ఓజీ క్లాన్ వాళ్ళందరికీ బ్లాక్ కలర్ బ్యాడ్జ్ ఇచ్చారు. అంటే ఇంకా టికెట్ ఫినాలేకి వెళ్ళకూడదు అనమాట వాళ్ళు గేమ్స్లో పాల్గొనకుండా. ఇందులో వచ్చేసి రోహిణి నెక్స్ట్ అవినాష్ బాగా గెలిచారండి, వాళ్ళు కంటెండర్స్ అయ్యారు. నెక్స్ట్ ఈ గేమ్ నిన్నటి గేమ్లో వచ్చేసి నిఖిల్ అనమాట. మీరు గమనిస్తే బాగా ఓజీ క్లాన్స్ కంటే రాయల్ క్లాన్స్కి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు బయట నుంచి జనం కూడా, బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు టికెట్ ఫినాలే అవ్వడానికి. దీన్ని బట్టి ఏంటంటే గేమ్ వీళ్ళు ఓల్డ్ వాళ్ళు మార్చుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. కానీ అక్కడ ఎవరినైతే ఎగతాళి చేశారో, ఎవరినైతే ఆడలేదన్నారో వాళ్ళు అవినాష్ నెక్స్ట్ వీళ్ళు బాగా గెలిచారనమాట. అవినాష్ రోహిణి వచ్చేసి కమెడియన్స్ దెబ్బ చూపించారు. కమెడియన్స్ కానీ కమెడియన్స్ ఆడితే ఎలా ఉంటుంది అనేది కూడా చూపించారనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. చాలా కాంపిటీషన్ స్పిరిట్తో ఆడారండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీళ్ళు వచ్చేసి విష్ణుప్రియ నెక్స్ట్ పృథ్వీ గురించి చెప్తున్నారండి సలహాలు. పునర్నవి అయితే ఒకటే అన్నది, విష్ణుప్రియని నువ్వు సింపతి గేమ్ ఆడుకుంటున్నావు, తనేమో నీ మీద ఇష్టం ఇష్టం అంటుంది, కానీ నువ్వు ఒకే మాటతో ఫ్రెండ్షిప్ అని తేల్చేస్తున్నావు, ఇంతకీ నీకు ఇష్టం ఉందా లేదంటే ఇది ఫ్రెండ్షిప్ అన్నట్లే పృథ్వీ చెప్పాడనమాట. కానీ విష్ణుప్రియ మాత్రం అది ఫ్రెండ్షిప్ కంటే కొంచెం ఎక్కువ, అది ఎక్కడి వరకు వెళ్తుందో నేను చెప్పలేను, అది బయట కంటిన్యూ అవుతుందో లేదో అన్నట్లు తను చెప్పేసింది అనమాట. కానీ పునర్నవి ఒక్కటే అన్నదనమాట, నీ వల్ల తన గేమ్ పాడైపోతుంది, నువ్వు సింపతి గేమ్ వాడుకుంటున్నావు అని. నిజమేనండి, ఇక్కడ పృథ్వీ సింపతిగా వాడుకుంటున్నాడు విష్ణుప్రియని. విష్ణుప్రియ కూడా ఈ ట్రాక్ వల్ల తను ఉంటుంది కాబట్టి ఒకవేళ ట్రాక్ కంటిన్యూ చేసినా చేయాలని చేస్తుందేమో అని నాకు కొంచెం అనిపించింది. మొత్తానికైతే ట్రాక్ వల్ల వాళ్ళిద్దరూ ఉంటున్నారు కాబట్టి ఇంకా అది బిగ్ బాస్ పరంగా వాళ్ళు చేస్తుంది తప్పు కాదని నాకు అనిపిస్తుందండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం, టాప్ 5లో ఎవరు ఉండాలనుకుంటున్నారు అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి, thank you very much.